ఆచార్య సద్బోధన. మాట్లాడకుండా మౌనంగా ఉంటే మనసు అదుపులోకి వస్తుందా? మనం మాట్లాడకుండా ఉండటమే మౌనం అనుకుంటున్నాం. నోటితో మాట్లాడకపోయినా లోపల మనసు మాట్లాడుతూ ఉంటే అది మౌనం ఎలా అవుతుంది? సత్యసాయిబాబా వారు ఇలా చెప్పారు, రేడియో శబ్దాన్ని ఎంత తగ్గించినా పూర్తిగా కట్టేసే వరకు అందులోని బ్యాటరీ ఖర్చు అవుతూనే ఉంటుంది. అలాగే మాట్లాడకుండా ఉన్న ఆలోచనలతో మన మనోశక్తి ఖర్చు అవుతూనే ఉంటుంది. మనసు ఒక బ్రహ్మరాక్షసి. దానికి ఏదో ఒక పని లేకపోతే అది అశాంతికి గురి చేస్తుంది. అందుకే నిరంతరం నామం సత్సంగంతో ఉంటే మనసు అదుపులో ఉంటుంది. మనం నేర్చుకున్నదంతా విన్నదే. రాముడు రావణుడు గురించైనా విన్నదే కాబట్టి ఇతరులందరినీ వారితో పోలిక తెస్తున్నాం. మనం సొంతంగా తెలుసుకున్నదే మనకు బలం. మనశ్శాంతి కోసమే చేసుకునే ఆధ్యాత్మిక సాధనలో కేవలం విన్నదానితో వాదులాడుకోవటమే వృధా. అందుకే శ్రీ రమణ మహర్షి తెలియని దైవం గురించి తెలుసుకునే ముందు అసలు నేను అంటే ఏమిటో తెలుసుకో అన్నారు. మనం ఏమిటో మనకి తెలిసిన రోజున దైవం ఏమిటో అనుభవంలోకి వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.